ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడతారు అనే అంశం మూడో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు ఒక మూడు అంశాలు ధ్యానించుకుందాము. మొదటిది, దేవుడు మనతో దేవదూతల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడతారు. ఇదే ఒక పెద్ద పుస్తకంగా రాస్తే బాగుండు అనిపిస్తుంది నాకు, ఎలా మనతో దేవుడు మాట్లాడతారు అని. ఇంకా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు దేవుడు దేవదూతల ద్వారా, దర్శనాలు, కలల ద్వారా, ఈ మూడు చూద్దామండి. దేవదూతల ద్వారా అయితే మనం లూకా సువార్త మొదటి అధ్యాయం తీసుకుంటే జకారియా ప్రవక్తకి దేవుడు దూత ద్వారా శుభ సందేశాన్ని ఇస్తారు. ఎల్లప్పుడూ కూడా దూతలు మనకి శుభ సందేశాన్ని తీసుకొని వస్తారండి. ముందు వాళ్ళు ఎలా మాట్లాడతారు, మీరు భయపడొద్దు అంటారనమాట అని ఒక శుభ సందేశం జకారియా యాజకునికి లూకా సువార్త ఒకటి పదమూడు నుంచి అనమాట. నువ్వు భయపడొద్దయ్యా, ఇదిగో నీ ప్రార్థన ఆలకించబడింది, నీ భార్య గర్భం ధరించి ఒక కుమారుని కంటుంది, నువ్వు అతనికి యోహాన్ అని పేరు పెట్టాలి, అతడు దేవుని దృష్టిలో గొప్పవాడవుతాడు, ఏలియా ఆత్మని శక్తిని కలిగి ఉంటాడు, అనేకులకు ఆయన సంతోష కారణమవుతాడు, అతని జన్మం అనేకులకు సంతోష కారణమవుతుంది, అతడు అవిధేయులను దేవుని మార్గంలోనికి నడిపిస్తాడు. ఎంత గుడ్ న్యూస్ చూడండి. ఇంకా ఒకటి చెప్పలేదండి, నేను మర్చిపోయాను. అతడు మద్యాన్ని సేవించడు. అబ్బా, ఈ వాక్యము మనం ప్రార్థించుకోవాలి. తెలంగాణలో ఉన్నవాళ్ళు తల్లులైతే అలా ప్రార్థించుకోవాలి. మీరు గర్భం ధరించిన తల్లులైతే మీరు మీ గర్భం మీద చేయి పెట్టుకొని ప్రార్థన చేయండి. భర్తలు మీ భార్య గర్భం ధరించుంటే దయచేసి ఆ భార్య గర్భం మీద చేయి పెట్టి బైబిల్ తీసి ఈ వాగ్దానాలన్నీ గర్భంలో ఉన్న బిడ్డ, నా భార్య గర్భంలో ఉన్న బిడ్డకి నెరవేర్చండి. తల్లులు నా గర్భంలో ఉన్న బిడ్డకి నెరవేర్చండి. మీరు బిడ్డల్ని కనుంటే పసిపిల్లలకి, మీ బిడ్డలకి పాలిస్తూ ఈ వాక్యాన్ని చదివి నా బిడ్డ ఇలా కావాలి, ఏలియా ఆత్మని శక్తిని కలిగి ఉండాలి, దేవుని దృష్టిలో గొప్పవాడుగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా అనేక మందిని దేవుని మార్గంలోనికి చేర్చాలి.
ఎంత గుడ్ న్యూస్ ఇచ్చారు చూడండి అండి. అప్పుడు ఆయన ఒక అవిశ్వాసపు మాట మాట్లాడతాడనమాట. ఇది ఎట్లా జరుగుతుంది శరీరంలోంచి, అప్పుడు విశ్వాసం కాకుండా శరీరంలోంచి ఒక అవిశ్వాసపు మాట, నేను ముసలివాడను, నా భార్య కూడా వయసు మళ్ళింది కదా అని. అప్పుడు గాబ్రియేల్ దూత అంటాడు, నేను ఎవరు అనుకుంటున్నావు, దేవుని సన్నిధిలో ఉండువాడను. గాబ్రియేల్ దూత ఆయన చెప్పిన మాట విని అది దేవుడు ఏం చెప్పారో అది మాత్రమే నేను మీకు అందజేశాను. దేవదూతలు ఎవరంటే they are mouthpiece of God. దేవుడు చెప్పింది ఒక్క అక్షరం కూడా మార్చకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. వాళ్ళు దేవుని సందేశకులు, మెసెంజర్స్ ఆఫ్ గాడ్. సో దేవుని సందేశకులైన మేం కూడా అలాగే దేవుని వాక్యాన్ని ఏది మార్చకుండా చెప్పాలండి. నేను ముసలివాడు, నా భార్య కూడా వయసు మళ్ళింది అంటే నువ్వు ఇది నమ్మలేదు, దేవుని సన్నిధిలో ఉండి దేవుడు చెప్పింది విని నీకు అందజేశాను, దేవుని సందేశాన్ని నమ్మలేదు కాబట్టి ఇది జరిగే వరకు నీవు మగవాడుగా ఉంటావు, ఇంకా వాక్యం బోధించడానికి వీల్లేదు ఇది నెరవేరే వరకు. ఎందుకంటే అబ్రహాం గురించి చెప్తాడు కదండి, మరి యాజకుడు అంటే వాళ్ళ దగ్గర పాత నిబంధన అంతా ఉంది, అదంతా నువ్వు బోధిస్తున్నావు, దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. వంద సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాంకి పిల్లల్ని ఇచ్చారు, సారా గర్భాన్ని తెరిచారు. మరి ఎన్నిసార్లు ఇలా బోధించాడు కానీ నమ్మలేదు. ఆయనకే విశ్వాసం లేదు, అవిశ్వాసానికి శిక్ష అన్నమాట. కానీ దేవుడు చెప్పినట్లుగానే బాబు పుడతాడండి, అంతా దేవుడు చెప్పినట్లుగా అవుతుంది. మరి గొప్పవాడైపోతాడు. వాళ్ళ నాన్న కూడా బాబుకి ఎనిమిదో రోజు సున్నతి చేసేటప్పుడు అప్పుడు మాట్లాడతాడనమాట. అప్పుడు కుమారా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అని పిలువబడతావు, పాప క్షమాపణ మూలంన రక్షణ కలుగునని ప్రజలకు తెలియజేయడానికి ప్రభువుకి ముందుగా వెళ్ళి మార్గాన్ని సిద్ధం చేస్తావు. కుమారుణ్ణి చూస్తూ ఎనిమిది రోజుల వయసున్న కుమారుణ్ణి చూస్తూ సున్నతి రోజున ఆ బాబుని గురించి ప్రవచిస్తాడండి. ఈయన యాజకుడు కానీ ప్రవచిస్తున్నాడంటే ప్రవక్త కూడా అన్నమాట. అలాంటి తండ్రులు ఉండాలండి. ఇద్దరు కూడా దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండి దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించారని జకారియా ఎలిజబెత్ అమ్మలను గురించి లూకా ఒకటో అధ్యాయంలో ఆరో వచనంలో ఉంటుందండి. ప్రతి కుటుంబం కూడా ఇలా ఉండాలి. ప్రొద్దున కూడా ఈ ఈ యొక్క ఆలోచన దేవుడు నాకు ఇచ్చారు.
అమ్మ కుటుంబంగా బైబిల్ చదువుకోవాలి, కుటుంబ ప్రార్థన జరగాలి. ప్రతి ఒక్కరూ బైబిల్ చదవడంతో, దేవుని స్వరాన్ని వినడంతో దినాన్ని ప్రారంభించాలి. మళ్ళా నిద్రించేటప్పుడు బైబిల్ చదువుకొని దేవుని స్వరాన్ని విని అప్పుడు వాళ్ళు నిద్రపోవాలి. ఇది చెప్పమని. ఇదండి దేవుడు మీ నుంచి కోరుకునేది. మీరు ఆయన ఏదైతే మాట్లాడారో బైబిల్ గ్రంథంలో అది చదివి విని పాటించాలి. లూకా సువార్త చదవండి. ఒకటో అధ్యాయంలో రెండు పరిశుద్ధ కుటుంబాలు, ఒకటి జకారియా ఎలిజబెతమ్మలు పరిశుద్ధమైన ప్రవక్తని లోకానికి అందిస్తారు. ఆయనను గురించి యేసుప్రభు అంటారు, అలాంటి వ్యక్తి ఇంకొకరు లేరు, పుట్టలేదు, పుట్టబోరు అని. బాప్తిస్మ యోహాన్ని గురించి మత్తయి పదకొండు పదకొండు అనమాట. అలా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచితే ఎంత బాగుంటుందండి. కూర్చోబెట్టి మీ పిల్లలకి వాక్యాన్ని చెప్పాలి. ఈరోజు ఏం చదువుదామని మా హస్బెండ్ నన్ను అడిగారు. మా కుటుంబ ప్రార్థనలో అడుగుతారనమాట. నేనేం చెప్తానో టీవీలో అది చదవమంటాను. అప్పుడు ఈరోజు ఎఫెసీ ఆరో అధ్యాయం అనమాట, ఒకటి నుంచి ఆరు వరకు చదవమని చెప్పానండి దాదాపుగా. ఎందుకంటే ఆరు ఒకటి రెండులో బిడ్డలారా మీరు మీ తల్లిదండ్రుల్ని గౌరవించండి, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది. పది ఆజ్ఞలు నిర్గమకాండం ఇరవైలో పన్నెండో వచనంలో దేవుడే మాట్లాడారు. పాత నిబంధనలో తండ్రి దేవుడు, యావే దేవుడు సినాయి పర్వతం మీద కి దిగి వచ్చి అగ్ని రూపంలో క్రింద ఉన్న ఇజ్రాయేల్ ప్రజలకి ఆయన పది ఆజ్ఞలు ఇస్తారు. అది మనందరికీ అన్నమాట. బిడ్డలారా మీరు మీ తల్లిదండ్రుల్ని గౌరవించండి, సన్మానించండి, అప్పుడు యావే మీకు ఇచ్చిన దేశంలో మీరు చిరకాలం జీవిస్తారు. మీరు తల్లిదండ్రులను అగౌరవపరిస్తే మీ ఆయుష్ ముగియక ముందే మీరు ఈ లోకంలో ఉండరు. తల్లిదండ్రులను అగౌరవపరిచిన వాళ్ళని భూమి కూడా భరించదంట. కనుక తల్లిదండ్రులకి విధేయించడం నేర్చుకునండి. దేవుని సన్నిధిలో పాటలు పాడే ముందు మీరు ముందు ప్ర ఈ వాక్యం చదివి, ప్రభా నేను మీరు చెప్పినట్లుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నేను విధేయత చూపించాలి. సిరాకు మూడులో ఇంకా ఎక్కువ చెప్తారు. ఇది దేవుని యొక్క కోరిక, మీరు తల్లిదండ్రుల్ని గౌరవించాలి. ఆ తర్వాత నాలుగులో ఏముంటుందంటే ఎఫెసీ ఆరు నాలుగు అనమాట. తల్లిదండ్రులకి చెప్తున్నారు, మీ పిల్లల్ని క్రమశిక్షణలో వాక్య బోధనలో పెంచండి. పెళ్ళిళ్ళకి ఇప్పుడు కార్డ్స్ ఇస్తున్నారు. మా ఇంటికి కూడా ఒక కార్డు వచ్చిందండి. నాకు అనిపించింది అనమాట అప్పుడు, పెళ్ళికి పిల్లల్ని తయారు చేసే విధానం ఏంటి, కూర్చోబెట్టి బైబిల్ గ్రంథాన్ని బోధించాలి. ఎఫెసీ ఐదు ఆరు అధ్యాయంలో భార్యాభర్తలు ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, కొలోసి మూడులో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్పాలన్నమాట. సామెతలు ముప్పై ఒకటి పది నుంచి ఒక ఇల్లాలు ఎలా ఉండాలి, ఆదర్శ గృహిణి ఎలా ఉండాలి అని రాయబడింది. ఇవన్నీ పిల్లలకి చెప్పాలన్నమాట. దేవుడు జతపరిచిన జంట మానవుడు వేర్పరపరాదు, మత్తయి పంతొమ్మిది ఆరు అన్నమాట. చివరి వరకు నూట ఇరవై ఎనిమిదో కీర్తన వాళ్ళు చదువుకోవాలి. ప్రతి ఒక్క దంపతులు వాళ్ళ పిల్లల పిల్లల్ని వాళ్ళు ఎత్తుకొని ఆశీర్వదించాలి. ఆ కీర్తన నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది, నూట పన్నెండు, నూట పదిహేను భార్య భర్తలు ప్రతిరోజు చేతులు పట్టుకొని ప్రార్థన చేయాలి. ఈ కీర్తనలు చదవాలి, ఇవి మాకు నెరవేరాలని. ఉదయం ఇరవై మూడో కీర్తన, రాత్రి తొంభై ఒకటి, మత్తయి సువార్త నుంచి రోజు ఒక అధ్యాయం చదవడం. ముందు పిల్లలకి మీ పెళ్లి చేసేటప్పుడు ఇవి ఇవి కొనుక్కోండి, బైబిల్ కొని చర్చిలో ఇద్దరు దండలు మార్చుకుంటారా, ఇవి మార్చుకుంటారా, బైబిల్స్ మార్చుకునేటట్లు తల్లిదండ్రులారా మీ పిల్లలకి బైబిల్ కొనిచ్చి బైబిల్ బోధించి, ఇప్పటి వరకు నా ఇష్టము నా ఇష్టం, నేను ఇది తింటా, నేను ఇది ధరిస్తా, నా ఇష్టం వచ్చిన కూర నా ఇష్టం, ఇప్పటి నుంచి నీ ఇష్టాన్ని సిలువ వేసుకొని అవతల వ్యక్తికి ఏది ఇష్టమో అలా ఉండడం నేర్చుకోవాలి. ప్రతిరోజు సిలువ వేసుకొని నా ఇష్టం చనిపోయి నా భర్తకి ఏది ఇష్టమో అది చేస్తాను. అలాగే భర్త కూడా అన్నమాట. నిన్ననే ముత్తంగిలో వడకంలో ఒక ఒక తల్లి నా దగ్గర వచ్చారనమాట. ఏడుస్తా వచ్చారు. ఏంటమ్మా ఏంటి బాధ అంటే, అమ్మాయిని ఇచ్చుకున్నాము, ఇచ్చుకున్న తర్వాత అబ్బాయి మన చర్చికి రాడు, లేకపోతే మన బైబిల్ కాదు, మన జపమాల చెప్పడంటే, అమ్మా మీరు బైబిల్ చదవండి, ఆదికాండ ఇరవై నాలుగు, అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఇచ్చుకున్న తర్వాత మీరు ఇంటర్ఫియర్ కావద్దు. ఆ అమ్మాయి అబ్బాయి శరీరంలో ఎముక, ఆ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వాళ్లే ఆ అమ్మాయికి తల్లిదండ్రులు. తోబిత్ గ్రంథంలో తోబిత్ చెప్తాడు, కూతుర్ని అత్తగారింటికి పంపిస్తూ, ఇక నుంచి నీ అత్తమామలే నీ తల్లిదండ్రులు, నేను వాళ్ళ నుంచి నీ గురించి మంచి మాటలే విందునుగాక, మీరు ముందు ఇంటర్ఫియర్ కావద్దు. వాళ్ళ బైబిల్ చదువుతాడంటే వాళ్ళ బైబిలు మన బైబిలు వేరు కాదమ్మా, బైబిల్ అంతా ఒకటే, ప్రపంచం అంతటా కూడా. ఆ బైబిల్లో శుభవర్తమానం ఏంటంటే యేసు ప్రభు మన కొరకు సిలువలో రక్తం చిందారు. అది గుడ్ న్యూస్ అన్నమాట. ఆయన సిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణ, ఆయన పునరుత్థానం ద్వారా మనకి పునరుత్థానం, ఆయన పరలోకానికి వెళ్ళి మనకి ద్వారాలు తెరిచి మన కొరకు ఇల్లు కట్టి మళ్ళా వచ్చి మనల్ని తీసుకెళ్తాడు. కనుక మనం ఆయన రెండో రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి. మీరు ముందు వాళ్ళ మధ్యలో ఇవి చెప్పకండి, అమ్మాయికే చెప్పండి. అక్కడైనా వాక్యమే, ఇక్కడైనా వాక్యమే. ఈ గుడిలోనే అయితే రక్షణ అని ఎక్కడా ఏం లేదు. కనుక మీరు ఇంటర్ఫియర్ కావద్దు, వాళ్ళిద్దరూ మంచిగా ఉండనివ్వండి. అమ్మ భర్త చెప్పినట్లుగా నువ్వు విను తల్లి అని. ఇద్దరూ యేసుప్రభు ప్రేమలో ఉండాలి. యేసుప్రభు వాక్యం మీద వాళ్ళ కుటుంబాన్ని కట్టుకోవాలి. ఒకటి పేతురు మూడు కానీ సామెతలు కానీ, భార్య భర్త శరీరంలో ఎముక కనుక భర్తకి ఆమె విధేయించాలి. ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఎఫెసీ ఐదు చెప్పాను, ఐదు ఆరు, అలాగే కొలోసి మూడు మూడులో ఇంకా చాలా బాగుంటుంది. కొలోసి మూడు పన్నెండు నుంచి పదిహేడు వరకు అన్నమాట. కనుక మీరు ఇంటర్ఫియర్ కావద్దు అని చెప్పాను. తర్వాత ఇంకొక అల్లుడేమో మరి అన్యులకి ఇచ్చారు, అన్యుల పెళ్లి చేశారు. మరి ఆ అబ్బాయి ఎలా ఉన్నాడంటే అబ్బాయి బాగున్నాడు బాగున్నాడు కానీ ఆ అబ్బాయి రక్షణ పొందలేదు కదా. ఈ అబ్బాయి యేసు రక్తంలో కడగబడ్డాడు కదా, యేసు ప్రభువు మందలోనే ఉన్నాడు కదా. ఈ అల్లుడు ఈ అల్లుడు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏదై బైబుల్ అనేది ఒకటే. మన బైబుల్ మీద క్యాథలిక్ బైబుల్ అని రాసలేదు, క్యాథలిక్ ట్రాన్స్లేషన్ అని ఉంటుంది అంతే, అనువాదం అన్నమాట. బైబుల్ ఒక్కటే, దేవుడు ఒక్కరే. కనుక ఈ ఈయనను గురించి ఎందుకు బాధపడట్లేదు, ఈయన ఇంకా రక్షణ పొందలేదు కదా అంటే బాగున్నాడు మనిషి, బాగున్నాడు కానీ యేసు రక్తంలో కడగబడలేదు కదా. నేనే మార్గం అని చెప్పారు యేసు ప్రభు పరలోకానికి. యేసు రక్తంలో కడగబడాలి. దర్శన గ్రంథం ఏడు పదమూడులో ఉంటుందన్నమాట. యేసు రక్తంలో కడగబడిన వాళ్ళు, మహాశ్రమలను ఈ లోకంలో అధిగమించిన వాళ్ళు పరలోకంలో దేవుని సన్నిధిలో ఉన్నారు. నేనే మార్గం అన్నారు. యేసు రక్తంలో కడగబడాలి, యేసు వాక్యం ప్రకారం జీవించాలి. కనుక మీరు ఈ వీళ్ళ విషయంలో మీరు ఊరికే కలుగ చేసుకోవద్దు. తల్లిదండ్రులు కొన్నిసార్లు కలుగ చేసుకొని ఆ పిల్లలు విడిపోవడానికి కారణాలు అవుతున్నారు. అలా వద్దు. తర్వాత వాళ్ళ కొడుకు గురించి చెప్తున్నారండి. మా అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, మా కులం కాదు, చాలా తక్కువ అని చెప్పిందనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ చెప్పను. తర్వాత ఆ అమ్మాయిని చేసుకుంటే మా ఆయన చనిపోతా అంటున్నాడు, ఆ అమ్మాయిని చేసుకోకపోతే నా కొడుకు చనిపోతా. నేనన్నా ఎవ్వరూ చనిపోరు, మీరు పెళ్లి చేయకపోయినా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. మీరు చేశారనుకోండి మీ గౌరవం దక్కుతుంది. అయినా ఈ కులాలు వేరే దేశాల్లో లేవు, అందరం ఒకే ఆదాం ఒకే అవ్వ నుంచి వచ్చాం. తర్వాత ఒకే నోవా నుంచి మనం అంతా వచ్చాం. ఒకసారి ఒకరిని ఇష్టపడ్డారు అని అంటే ఆ వివాహాన్ని మనం చేయాలి. ఒక అమ్మాయిని తాకాడంటే అక్కడే వాళ్ళ పెళ్ళి జరిగినట్లు అనమాట. అక్కడ కూడా దేవుడు ఉంటారు. అందుకే మగపిల్లలు కానీ చూడండి, ఒకసారి ఒక అమ్మాయిని తాకి ఆ అమ్మాయితో చేయవలసిన పాపం అంతా చేసి పెళ్లి చేసుకోనంటే అలాంటి వాళ్ళు లోకంలో ఉండరండి. దేవుడు వాళ్ళని ఏదో విధంగా చంపేస్తాడు, యాక్సిడెంట్లోనో రోగం ఇచ్చో. కనుక మీరు ఎవరినైనా మోసం చేసిన వాళ్ళుగా కూడా ఉండకూడదు. సో వాళ్ళకి నేను చెప్పాను, మా ఫ్రెండ్ కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఇలాగే, నా స్కూల్ ఫ్రెండ్ అనమాట, సెమినరీకి బాబుని పంపిస్తే ఇలా జరిగింది అంటే, తర్వాత పాపం మంచిగా యాక్సెప్ట్ చేసి మొన్న నేను వెళ్ళాను, ఎంత బాగా చూసుకుంటుందో అత్తమ్మని మావయ్యని, నేను కూడా వెళ్తే నన్ను కూడా కాసేపే కానీ ఎంత ప్రేమగా చూసుకుందో, ఎంత బంగారు కోడల్ని దేవుడు ఇచ్చారనుకున్నాను అనమాట. కనుక పిల్లలు ప్రేమించకుండా మనము మన పెద్దరికాన్ని గౌరవించి అలా పెంచి దేవుడు దేవుని చిత్త ప్రకారము దేవుడు నిర్ణయించిన అమ్మాయినే మనకి చూపించి మన ద్వారా వివాహం జరిగితే మనకి సంతోషం. వాళ్ళు మనల్ని చూసుకున్నా లేకపోయినా ఆ వివాహాన్ని మనం ఆశీర్వదించాలి. ప్రభా మీరు వీళ్ళని ఆశీర్వదించండి, వీళ్ళు చివరి వరకు నమ్మకంగా నిన్ను పట్టుకొని నడవాలి. నేను ద్రాక్షవల్లి మీరు రెమ్మలంటే యేసు ప్రభువులో అంటు కట్టబడంటే వాక్యం ప్రకారం జీవించాలన్నమాట. ఎజ్కే ఫ్రాన్సిస్ బ్రదర్ గారి మెసేజెస్ని వింటానండి తొంభై తొమ్మిది నుంచి అన్నమాట. ఆయన వివాహం చాలా లేటుగా జరిగింది, యాభై సంవత్సరాలు అప్పుడు అనుకుంటా. జర్మనీ అమ్మాయి బెనిటా ఫ్రాన్సిస్ గారు, ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు అయినట్లుంది వివాహం జరిగి. వాళ్ళ వివాహం చెప్తారు, నేను అసలు పెళ్ళే చేసుకోవద్దు అనుకున్నాను, దేవుని కొరకే జీవించాలని, కానీ ప్రభు చూపించారు. ఇద్దరు ఎన్ని దేశాల్లో సేవ చేస్తారంటే వాళ్ళిద్దరూ చెప్తారు, మేమిద్దరము దేవుని సేవ కొరకు వివాహం చేసుకున్నాం, కానీ వాళ్ళు భార్య భర్తలుగా కాపురం చేయడానికి కాదని వాళ్ళే చెప్పారండి. బైబిల్లో ఒక పునీతుల గురించి నేను చెప్తాను, ఇప్పుడు గుర్తులేదు. వాళ్ళు కూడా అలాగే జోజప్ప గారు మరియ తల్లిలాగా వాళ్ళు సిస్టర్ బ్రదర్ లాగా ఉండి దేవుని సేవ చేయాలని వాళ్ళు అలాగే చేశారు. కొంతమంది విషయంలో దేవుని ప్లాన్ అలా ఉంటుందండి, అందరి విషయంలో కాదు, కొంతమంది విషయంలో అలాంటి ప్లాన్ అన్నమాట. కనుక ఈ కులాలు ఇవన్నీ మీరు చూడకండి దయచేసి. వాళ్ళు ఇష్టపడిన తర్వాత మనం పెళ్ళి చేయకపోయినా వాళ్ళు చేసుకుంటారు. మనం పెళ్ళి చేసామనుకోండి, ఆశీర్వదించి ప్రభా ఈ దంపతులను మీరు ఆశీర్వదించండి, వృద్ధాప్యం వరకు కలిసి జీవించే కృప దయచేయండి. రఘువేలు ప్రార్థన చేస్తాడనమాట. తోబితు కొడుకు తోబియా తన కూతురు సారాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు అనమాట. ఎందుకంటే అప్పటికే ఆ అమ్మాయికి చాలా మరి ఏడు భర్తలు చనిపోతారు ఒక భూత మామలు ఉండడం వల్ల.
సరేనా? ఇంకా ఇప్పుడు తర్వాత దేవుడు కలల ద్వారా మాట్లాడతారండి. అది మనం పాత నిబంధన యోసేపు ఆదికాండం ముప్పై ఏడులో ఏడు తొమ్మిది వచనాలు కలల్లో దేవుడు మాట్లాడతారు. భవిష్యత్తులో మరి ఎలాంటి బంగారు భవిష్యత్తు దేవుడు యోసేపుకి నిర్ణయించారని. వాళ్ళు పొలంలో పంట కోసి కట్టలు కడుతున్నారు. అప్పుడు ఆయన పన నిలబడితే వాళ్ళ అన్నయ్యల పనలు వంగి నమస్కారం చేస్తున్నట్లు. అంటే అర్థం ఏంటంటే ఉన్నత స్థానంలో నేను నిన్ను ఉంచబోతున్నానని దేవుడు పదిహేడు సంవత్సరాలప్పుడు యోసేపుకి తెలియజేస్తారండి. మీరు దేవునితో కనెక్ట్ అయితే ప్రతి ఒక్కరితో దేవుడు మీ భవిష్యత్తు గురించి మాట్లాడతారు. మీరు కలల్లో ఇంకా ఏంటి పాములు తేళ్ళు పైనుంచి కింద పడ్డట్లు చూస్తున్నారంటే పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తున్నారు, మీలో ఇలాంటి దయ్యాలు హృదయంలో ఉన్నాయి, వాటితో కనెక్ట్ అయి ఉన్నారని. బైబిల్ చదవడం నేర్చుకోండి. దేవుడు మన లోపల యేసు ప్రభు ద్రాక్షవల్లిగా ఉంటారు. ఆ వాక్యము మనం ఆయనకి రెమ్మలుగా ఉంటామన్నమాట. ఇంకా జోజప్ప గారితో కూడా మత్తయి సువార్తలో మనం చూసాము, కలల్లో మాట్లాడతారు. ముందు మరియ తల్లిని వివాహం చేసుకోకూడదు అన్నప్పుడు కలల్లో మాట్లాడతారనమాట. మాట్లాడి మత్తయి సువార్త ఒకటి ఇరవై నుంచి దావీదు కుమారుడవైన యోసేపు, ఎంత బాగా పిలుస్తున్నారు చూడండి అండి. యోసేపుని స్వీకరించాలంటే పెళ్లి చేసుకోవాలి అని చెప్తారనమాట. ఆమె లోకం అనుకున్నట్లుగా కాదు, పరిశుద్ధాత్మ ప్రభావం వలన గర్భం ధరించారు. నువ్వు తనని స్వీకరించి అంటే పెళ్లి చేసుకొని పుట్టబోయే బాబుకి యేసు అని పేరు పెట్టాలి అని దేవుడు మాట్లాడినప్పుడు అప్పుడు జోజప్ప గారు నిద్ర నుంచి మేల్కొని మరియ తల్లిని వివాహం చేసుకుంటారు. వారికి శారీరక సంబంధం లేదని మత్తయి సువార్త ఒకటి ఇరవై ఐదులో ఉంటుంది. లోకమంతా ఏమనుకుంటున్నారంటే ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్లి కాలేదు, కానీ మూడు నెలల గర్భం, ఎలిజబెత్ అమ్మకి సేవ చేసి వస్తారు. లోకం అంటే నోటికి ఏది వస్తే అది అనుకుంటారు కదండి. కానీ అసలు సత్యం ఎవరికి తెలుసు? దేవునికే తెలుసు. ఆ సత్యాన్ని సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు యోసేపుకి బయలుపరుస్తారనమాట. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే, ఆయనకి మాత్రమే మనల్ని గురించిన సత్యం తెలుస్తుందండి. లోకానికి మనం మంచిగా కనబడొచ్చు, ఎన్ని రహస్య పాపాలున్నా, ఎలా ఒక వ్యక్తి ఏంటి అని దేవునికి మాత్రమే తెలుస్తుందన్నమాట. అందుకే యెషయా పదకొండు రెండు మీరు చదివితే రెండు మూడు నాలుగులో ఆయన బయటికి కనిపించే తీరును బట్టి తీర్పు తీర్చడు, విన్న మాటల్ని బట్టి తీర్పు తీర్చడు. కొన్నిసార్లు చెప్పుడు మాటల్ని విని తీర్పు తీరుస్తారు కదండి. పోతీఫరు తన భార్య చెప్పిన మాటల్ని విని యోసేపుని జైల్లో పెట్టిస్తాడు కదా. కానీ దేవుడు అలా కాదండి, అసలు సత్యం బయలుపరిచేది ఆయన అన్నమాట. కలల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యోసేపుని, జోజప్ప గారిని నడిపిస్తారు. తర్వాత మరి హేరోదు రాజు బాబుని చంపాలనుకున్నప్పుడు తల్లిని బిడ్డని తీసుకుని ఐగుప్తు వెళ్ళయ్యా, అలాగే చేస్తాడు. రాత్రికి రాత్రే వెళ్తాడండి. కలలో కలలో మాట్లాడిన తర్వాత రాత్రికి రాత్రే బాబుని తల్లిని తీసుకొని ఐగుప్తుకి వెళ్తాడు. మత్తయి రెండు పదమూడులో. తర్వాత హేరోదు చనిపోయాడు, వచ్చేసే అంటే మళ్ళీ వచ్చేస్తారనమాట. అంటే కలల ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు కనుక మీరు కలల్ని నిర్లక్ష్యం చేయకూడదు. అయితే మీరు దేవుని వాక్యాన్ని ఎప్పుడు చదువుతూ ఉండాలి, దినము రాత్రి చదవాలి, ధ్యానించాలి. మీ ఆత్మ లోపల మీ ఆత్మ దేవునితో కనెక్ట్ అయినప్పుడు దేవుడు మనతో కలల్లో మరి దర్శనాల ద్వారా మాట్లాడతారనమాట. ఇంకా దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతారు. మనం దర్శన గ్రంథం చూస్తే చివరి గ్రంథం ప్రకటన గ్రంథం చూసినట్లయితే రెవల్యూషన్ అనమాట. అక్కడంతా దేవుడు యోహాన్తో దర్శనాల ద్వారానే మాట్లాడతారు కదండి. అవన్నీ రాస్తాడు రాస్తాడు, దర్శన గ్రంథం అయిపోతుంది. దాన్ని అందరికీ ప్రకటించాలని చెప్తాడు. కనుక దాని పేరు ఇంకొక ట్రాన్స్లేషన్లో ఏంటి అని అంటే ప్రకటన గ్రంథం అన్నమాట. రెవల్యూషన్ ఇంగ్లీష్లో అంటే రివీల్ చేశాడు, బయలుపరిచాడు రాబోయే కాలంలో ఏం జరుగుతుంది అని. అసలు ఒరిజినల్గా గ్రీక్లో అయితే అపోకాలిప్స్ అంటే అన్వెయిల్ అన్నమాట. రాబోయేవన్నీ కూడా దేవుడు యేసుప్రభుకి బయలుపరుస్తే యేసుప్రభు యోహాన్కి ఒక దూత ద్వారా బయలుపరుస్తారు. ఇవన్నీ దైవజనులకి ప్రకటించబడాలి, వాళ్ళు ప్రతి సంఘంలో ప్రకటించాలి. ఎందుకంటే ఇవన్నీ అనతి కాలంలో జరగబోతున్నాయి అని చెప్తారండి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, మీరు దేవదూతల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా మాతో మాట్లాడతారు కనుక మేం కూడా మీ వాక్యాన్ని దినము రాత్రి చదువుతూ ప్రభా మీతో అంటు కట్టబడాలి నాయన. అప్పుడు మీరు మాతో కలల ద్వారా మాట్లాడతారు, దేవదూతల ద్వారా మాట్లాడతారు, దర్శనాల ద్వారా మాట్లాడతారు. మీరు మాతో అలా మాట్లాడినప్పుడు అది ఒక హెచ్చరిక అవుతే, యోసేపుతో కూడా అలాగే మాట్లాడారు, హెచ్చరించారు, జాగ్రత్త, బాబుని చంపాలనుకుంటున్నాడు హేరోదు కనుక బిడ్డని తల్లిని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళిపో అన్నప్పుడు ఆ హెచ్చరిక విన్న తర్వాత విధేయించాడు ప్రభా. అలా మేము కూడా విధేయించడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథాన్ని చదివి ధ్యానించి పాటించే కృపని దేవుడు మీ అందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.